Hi friends, welcome to Kanna Talks. ఈరోజు పేపర్లోని ప్రధాన అంశాలు ఈనాడు మరియు సాక్షి పేపర్లోని ముఖ్యాంశాలను మనం విశ్లేషించుకున్నాం. మొదటగా ఇక్కడ చూడొచ్చు ప్రధాన అంశం, మా జీన్స్ బాగున్నాయా, వివాహానికి ముందు సంతానానికి ముందు జన్యు పరీక్షలు. ఇదైతే మేజర్గా ఈనాడు వారు హైలైట్ చేశారు. పెళ్ళికి కొందరు జాతకాలు చూస్తారు, మరికొందరు ఆస్తిపాస్తులు చూస్తారు, ఏడు తరాల చరిత్రను చూసేవారు ఉన్నారు. కానీ ప్రస్తుతం వీటి సంగతి ఎలా ఉన్నా జన్యు చరిత్రను మాత్రం ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. యూత్ అంటే నవతరం, ఓకే, ఎందుకంటే బాగుండే పుట్టబోయే పిల్లల ఆరోగ్యం సరిగా ఉండాలి కాబట్టి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఇలాంటి ముఖ్యమైన అంశం ఈనాడు వారు హైలైట్ చేశారు. దేశంలో ఏటా రెండు కోట్ల యాభై లక్షల మంది శిశువులు జన్మిస్తున్నారు. వీరిలో పదిహేడు లక్షల మందిలో ఏదో ఒక జన్యులోపం ఉంటుంది. దాదాపు ఏడు వేల రకాల జన్యు వ్యాధులు ఉన్నాయి. వాటిలో ఎక్కువ మందిలో కనిపించేవి నలభై నుంచి నలభై మూడు రకాలు మాత్రమే అని మనం ఈ ముఖ్యమైన అంశాన్ని చూడొచ్చు. మరి పోతే ఓకే, వివేకా హత్య కేసు గురించి ఇక్కడ హైలైట్ చేశారు. వివేకా హత్య కేసుపై అంతులేని తాత్సారం, కీలక దశలో దర్యాప్తు ప్రక్రియను నిలిపివేసిన సిబిఐ, రెండేళ్లుగా ఈ కేసు ఊతే ఊసే ఎత్తని అధికారులు, ప్రధాన కుట్రదారులు ఎవరో వెలికితీసే స్థాయికి దర్యాప్తు ఈ దశలోనే నిలిపివేత. సుప్రీంకోర్టు నియమించిన సిట్లో మిగిలింది ఒక్కరే. నిందితులు సాక్షుల్ని ప్రభావితం చేస్తున్న బెయిల్ రద్దు పిటిషన్ లేదు. ఓకే, ఇక్కడ కొన్ని పాయింట్స్ హైలైట్ చేశారు. వీటిని తేల్చలేదు ఎందుకు? వివేక హత్య సమాచారం బయట ప్రపంచానికి వెళ్ళ వెల్లడవడానికి కొన్ని గంటల ముందే జగన్ భారతికి ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు? ఇంకొకటి, హత్యకు ముందు తర్వాత వాట్సాప్లో యాక్టివ్గా ఉన్న కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఎవరితో చాట్స్ కాల్స్ చేశారు? జగన్కి సమాచారం చేరవేతలో ఆయన పాత్ర ఏమిటి? ఇలాంటి ముఖ్యమైన అంశాలని హైలైట్ చేశారు. ఇక్కడ పదహైదు నాటికి జాబితాలు సిద్ధం చేయండి, నామినేటెడ్ పోస్టుల భర్తీపై సీఎం ఆదేశం. ఓకే, ఇక్కడ రాష్ట్రంలో ఆలయ కమిటీలు, మార్కెట్ కమిటీలు, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల చైర్పర్సన్లు, సభ్యుల పోస్టుల అభ్యర్థుల ఎంపికను ఈ నెల పదహైదులోగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గడువు నిర్దేశించారు. ఓకే, మద్యం ముడుపులతో దుబాయ్ కంపెనీలు.
హవాలా ఏజెంట్ల ద్వారా వందల కోట్ల తరలింపు, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని ముందు పెట్టి దందా. నాలుగేళ్లలో ఇరవై తొమ్మిది సార్లు దుబాయ్కి కిరణ్. ఓకే, కంపెనీల్లో పెట్టుబడుల పర్యవేక్షణ, సిట్ దర్యాప్తులో గుర్తింపు. పోతే ఇంధన స్విచ్ల వైఫల్యంతోనే ఘోరం. ఓకే, మొన్న జరిగిన అహ్మదాబాద్ సంఘటన కూడా హైలైట్ చేశారు. సెకండ్ వ్యవధిలోనే రెండు ఇంజన్లు ఆగిపోయిన సరఫరా. ఆ స్విచ్ల్ని ఎందుకు ఆపావన్న ఒక పైలట్, తాను ఆపలేదన్న మరొకరు. మళ్ళీ ఇంజన్ స్టార్ట్ అయ్యేలోగా ఘోరం. అహ్మదాబాద్లో కూలిన విమానంపై పదహైదు పేజీల ప్రాథమిక నివేదిక. నివేదికలోని ముఖ్యాంశాలు: ఒక సెకండ్ వ్యవధిలోని ఇంధన సరఫరా స్విచ్లు రన్ నుంచి కటాఫ్లోకి మారిపోయాయి. వెంటనే హైడ్రాలిక్ పవర్ను సరఫరా చేసేందుకు ర్యాట్ను ర్యామ్ ఎయిర్ టర్బైన్ మోహరించిన అప్పటికే రెండు ఇంజన్లు తిరిగి పుంజు పుంజుకోలేని స్థాయికి పడిపోయాయి. మెయిన్గా మనం ఇక్కడ గమనిస్తే ఇంజన్ రెండు ఇంజన్ల పాటు రెండు ఇంజన్లకు రెప్పపాటు వ్యవధిలో ఇంధన సరఫరా నిలిచిపోవడం వల్లే ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిందని ప్రాథమిక దర్యాప్తులో నివేదిక అనేది తెలిపింది. ఇక్కడ మనకి ఒక ఇంజన్ ఆన్ అయింది, రెండో ఇంజన్ విఫలమైంది. ఒక ఇంజన్ పవరు విమానాన్ని తిరిగి పైకి లేపేంత శక్తిని కూడగట్టుకోలేకపోయింది. మెయిన్ దీనికి ప్రధాన కారణంగా ఈనాడు హైలైట్ చేశారు. నైపుణ్యానికి విదేశీ విద్య ప్రామాణికం కాదు. C J I justice B R Gavai. Okay, next ఇక్కడ గోకర్ణ గుహలో రష్యా మహిళ రహస్య జీవనం గుర్తించి అడవి నుంచి బయటికి తీసుకొచ్చిన పోలీసులు. హిందూ ధర్మంపై నమ్మకంతో భారత్కు వచ్చి గోకర్ణ సమీప రామతీర్థ అడవిలోని గుహలో ఉంటున్న రష్యా మహిళ మోహిని ఉత్తర కర్ణాటక జిల్లా పోలీసులు శనివారం బయటికి తీసుకొచ్చారు. గుహ వద్ద ఉన్న మహిళతో మాట్లాడుతున్న పోలీసులు. ఓకే, ఐదు నగరాలకు స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు. స్వచ్ఛ లీగ్ ప్రత్యేక కేటగిరీలో విజయవాడ, గుంటూరు, తిరుపతి. ప్రత్యేక కేటగిరీ మినిస్ట్రియల్ అవార్డుకు విశాఖ. రాష్ట్ర స్థాయి మినిస్ట్రియల్ కేటగిరీలో రాజమహేంద్రవరం ఎంపిక. సెల్ఫీ దిగుదామంటూ భర్తను నదిలోకి తీసే తోసేసిన భార్య, ఈదుక్కుంటూ బండపైకి చేరిన బాధితుడు, రక్షించిన వాహనదారులు. తాను తోయలేదని ఆయనే పడిపోయాడంటూ ఆమె వాదన. ఇంకా ఎటువంటి సంఘటనలు ఎన్ని చూడాల్సిందో.
దాదాపు ఇట్లాంటి సంఘటనలు మనం ఈ మధ్య రోజుల్లో చాలా చూస్తున్నాం. నెక్స్ట్, పరిశ్రమ పెట్టరు పైసలు కట్టరు. వైకాపా హయాంలో బొత్స కుటుంబానికి జగన్ భారీ నజరానా. ఇక్కడ మరో హైలైట్, గోదావరి పోటెత్తింది, కృష్ణకు రంగేసింది. ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానది ప్రవాహంలో గోదావరి జలాలు కలవడంతో రంగు మారిన కృష్ణమ్మ. ఇవండి ఈనాడులోని ప్రము హైలైట్ చేసిన ముఖ్యాంశాలు. మెయిన్ మనం చూస్తే వివేక హత్య కేసు గురించి హైలైట్ చేశారు. ఇక్కడ ఈ పాయింట్స్ అన్ని హైలైట్ చేశారు. హత్యలో జగన్ భారతి ప్రమేయం ఏంటి? వారి మద్దతు లేకుండా ఇంత పెద్ద కుట్ర అమలు సాధ్యమేనా? వివేక హత్యకు నలభై కోట్లు వెచ్చించడానికి సిద్ధమైంది ఎవరు? హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్న నలుగురికి కోటి చొప్పున ఇచ్చిన అడ్వాన్స్ను ఎవరు సమకూర్చారు? వివేకాను చంపాక సునీల్ యాదవ్ ఏటు అవినాష్ రెడ్డి ఇంటికి ఎందుకెళ్ళాడు? అవినాష్ రెడ్డిని, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిని ఈ కేసును ఈ కేసు నుంచి రక్షించడానికి జగన్ సర్వశక్తులా నొడ్డారు. సీఎం హోదాలో ప్రభుత్వ వ్యవస్థలను దీనికోసం వాడుకున్నారు. హత్యతో ఏ సంబంధము లేకపోతే ఆయనను వారిని ఎందుకు రక్షిస్తున్నట్లు? ఇలాంటి కీలక అంశాలను తేల్చకుండా, చిక్కుముడుపులు విప్పకుండా వివేక హత్య కేసు దర్యాప్తును సిబిఐ నిలిపివేసింది. దాదాపు రెండు వేల పంతొమ్మిది మార్చిలో జరిగిన ఈ వివేక హత్య కేసు దాదాపు సెవెన్ ఇయర్స్ కావస్తుంది. ఇంతవరకు ఎటువంటి కొలిక్కి రాలేదు. ముందు ముందు చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, ఇవండి ఈనాడులోని ముఖ్యాంశాలు. ఇంకా సాక్షి చూద్దాం. సాక్షి పేపర్లో హైలైట్గా ఓకే, బీసీ మహిళా చైర్పర్సన్పై టీడీపీ గుండాయిజం. ఉప్పాల హారిక వాహనంపై బండరాళ్లతో దాడికి తెగబడిన టీడీపీ జనసేన శ్రేణులు. కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో దారుణం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ సభకు వెళ్తుండగా అడ్డగీత అడ్డగింత. బండబూతులు తిడుతూ సాక్షాత్తు జిల్లా ప్రథమ పౌరురాలి కారు అద్దాలు ధ్వంసం. రాళ్ళు కర్రలతో కారుపై కొడుతూ భయభ్రాంతులు గురిచేస్తూ టీడీపీ రౌడీల అటవిక దాడి. కర్రలు రాళ్లతో అడ్డగించి సభకు వెళ్లే వారందరిపైన వాహనాలపైన దాడి. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ హైలైట్గా కారు ధ్వంసాలు, అద్దాలు కూడా ధ్వంసం అయ్యాయి. కన్నీటి పర్యంతమైన ఉప్పాల హారిక ఫోటోను కూడా ఇక్కడ హైలైట్ చేశారు. మరో సైడ్ ఇక్కడ జడ్పీ చైర్పర్సన్ దుబ్బాసలాడుతూ కేకలు వేస్తున్న టీడీపీ జనసేన మూకలు అంటూ ఈ ఫోటోను కూడా హైలైట్ చేశారు.
రాష్ట్రంలో అటవిక పాలన అంటూ కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్ సారికను ఫోన్లో పరామర్శించిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. ప్రజాస్వామ్యంలో ఉన్నాము, నియంతృత్వంలో ఉన్నాము. ఓకే, ప్రశ్నించిన గొంతుకులను ప్రభుత్వ యంత్రాంగంతో అణిచివేస్తారా? సీఎం చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆగ్రహం. పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ తప్పుడు కేసులు పెడతారా? ఓకే, సమస్యలు లేవనెత్తే ప్రజలు విపక్షాన్ని సహించడం లేదు అంటూ ఈ వార్తను కూడా హైలైట్ చేశారు. ఇంధనం అందలేదు, అందుకే విమానం కూలింది. ఎయిర్ ఇండియా ప్రమాదంపై ఏఏబి ఆఫ్ అయిన రెండు ఇంధన స్విచ్లు, ఏపీఐ డోర్ కూడా తెరిచింది. ప్రాథమిక నివేదికలో అంశాలు. పూర్తి ఆడియో బయటపెట్టిన వైనం. ప్రాథమిక సమాచారం అయితే ఇంధనం అందలేదని తెలిసింది. ఓకే, నెక్స్ట్ ఒకే రాజ్యాంగం ఒకే రాజ్య ఒకే రాజ్యం ఒకే రాజ్యాంగం. అంబేద్కర్ పోస్టల్ కవర్ విడుదల చేలో పాల్గొన్న justice P S Narasimha, justice Sujoy Paul. Okay, Janasena Srikalahasti incharge Vinutha driver దారుణ హత్య. ఓకే, ఈ వార్తను కూడా హైలైట్ చేసింది. ఇన్ఛార్జి దంపతులు కిడ్నాప్ చేసి నాలుగు రోజుల పాటు చిత్రహింసలు, చితక్కొట్టి గొలుసుతో గొంతు నులిమి చంపి అనంతరం కారులో చెన్నైకి తరలింపు. ఉత్తర చెన్నైలోని కూవం నదిలో మృతదేహాన్ని పడేసిన తిరుగుముఖం. సీసీ ఫుటేజీలతో కారు గుర్తింపు. వినుత, ఆమె భర్తతో పాటు మరో ముగ్గురి అరెస్ట్. ఓకే, నెక్స్ట్ హైలైట్ పది నిమిషాలు పనివారు, ఎంచుకున్న పని మనుషులు సరఫరా, ఇంటి సేవల రంగం కొత్త పంతలు. ఓకే, యాప్ గురించి ఇక్కడ హైలైట్ చేశారు. ఇదండి సాక్షిలో హైలైట్ చేసినది వార్త.